రేయ్, నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, అశుద్ధం తింటున్నావా?
ఎవరిని ఎవరిని?
ఎవరంటారేంటండి? ఆ రోడ్డు మీద కారు నిలబెట్టాడు, ట్రాఫిక్ ఎంత జామ్ అవుతుందో చూడండి.
మీరు అలా కాగండి. అరే యూస్లెస్ ఇంటర్నేషనల్ ఫోన్.
ఒరే ఫోన్,
నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, చవుడు తింటున్నావా?
ఒరే నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, తౌడు తింటున్నావా? మీరు తిట్టండి సార్, మీరు తిట్టండి.
ఇది కరెక్ట్ కాదు. అంత ట్రాఫిక్ లో కారు అడ్డంగా పెట్టడం తప్పు, Bloody idiot.
తప్పు. Idiot.
బద్మాష్. ఏంటి మీరు ఎవరు? వాడినేనా?
అన్నీ తిడుతున్నానండి.
ఇంతకీ కారు నెంబర్ ఎంత?
కారు నెంబరు 1166 అండి.
ఆ కారు నాదేనండి.
మీద ఒరే ఆ కారు సార్ అంట్రా, ఆ కారు ఉంచేసి మిగతా వాళ్ళందరినీ పంపించేయండి. మీరు కానివ్వండి, మీరు కానివ్వండి.
మరీ తొత్తర మనిషిలా ఉన్నాడు రా, అదే కంగారు ఉన్నాడు. సోదరులారా, ప్రజాక్షేత్రంలో ఇవన్నీ మాకు కామన్గా జరుగుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అయితే నేను వదిలే రకం మనిషిని కాదు. అమ్మ మీరమ్మ నిజమైన కార్యకర్తలు. అరుస్తున్నాను, గొంతు ఎండిపోతుంది, వాటర్ ఏంటో అనుకున్నాను. చాలా ఒరే, నాకు ఎక్కడైనా టైం ఇచ్చారా?